నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat. Super కదా రమాదేవి గారు, సూపర్.
ఉమ్.
ఏంటి అసలు దూసుకెళ్తున్నాయి ఏంటి వీడియోలు? చెప్పండి.
హస్త సాముద్రిక రహస్యం అది.
హస్తమా అద్భుత రహస్యమా?
ఉమ్.
చెప్పండి.
రహస్యాలు బయట పెడితే అలానే తీసుకెళ్తాయి. ఉమ్. మనం బొటన వేలు ఆకారాన్ని బట్టి మన స్వభావం ఎలా ఉంటుంది?
అసలు మామూలు బొటన వేలు అంటే అసలు రాజ్యాలు ఏలేదు అనమాట.
ఎస్,
అందుకోసం కొందరు విజయం చెప్పాలని ఇట్లా ఇట్లా అంటారు చంద్రబాబు నాయుడు, కేసీఆర్ ఏమో ఇట్లా ఇట్లా అంటారు.
అవును. ఉమ్.
నేను కూడా ఎప్పటికి ఇట్లా ఇట్లా అంటాను.
ఉమ్.
Very good. చెప్పండి, ఈ ప్రశ్న ఏంటిది?
బొటన వేలు ఆకారాన్ని బట్టి మన స్వభావం ఎలా ఉంటుంది అంటే కొంతమందికి పొట్టిగా, కొంతమందికి లావుగా, కొంతమందికి పొడవుగా ఎలా ఉంటుంది కదా.
అంటే ఒకసారి చూడండి, మీ బొటన వేలు ఇలా పెట్టండి, ఇట్లా ఇట్లా పెట్టండి చూడండి. ఇప్పుడు ఈ చూపుడు వేలు నుంచి ఈ బొటన వేలు వరకు మధ్యలో ఏదో ఒక యాంగిల్ వచ్చింది.
ఉమ్. అవును
ఇది ఖచ్చితంగా చూస్తే ఇలా దగ్గరికి రాలేదు, ఇలా రాలేదు, ఇట్లా వచ్చిందా?
అవును వచ్చు.
దీని నైంటీ డిగ్రీస్ లాగా ఉంది చూసారా? ఈ కోణం లంబ కోణంలా ఉంది.
ఉమ్, అవును అవును అవును.
కొందరికి ఇలా ఉంటుంది, కొందరికేమో ఇంకా ఇలా వెళ్ళిపోతుంది కిందికి.
ఉమ్.
ఆ స్థానాన్ని బట్టి కూడా వాళ్ళ లక్షణాలు ఉంటాయి.
చూసుకోండి ఇలా.
ఇలా ఇప్పుడైతే నైంటీ డిగ్రీస్ లాగా ఉందా చూడండి.
అవును ఉంది.
ఈ లక్షణాలు వేరు, ఇలా ఉంటాయి వేరు.
ఉమ్. ఉమ్.
అంటే కొంచెం పొట్టిగా ఉన్న వాళ్ళకి నలభై ఐదు డిగ్రీలు ఉంటుంది, కొంచెం ఇలా ఉన్నప్పుడు సిక్స్టీ డిగ్రీస్ ఉంటుంది, కొంచెం ఇలా ఉన్నప్పుడు నైంటీ డిగ్రీస్.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళ యొక్క చూపుడు వేలు నుంచి బొటన వేలుకు మధ్య ఉన్న కోణాన్ని బట్టి వాళ్ళ లక్షణాలు ఉంటాయి.
ఓకే, తెలుసుకుందాం.
తెలుసుకుందామా?
రెడీ.
నలభై ఐదు డిగ్రీలు ఉన్నాయనుకోండి
ఉమ్.
వాళ్ళకి, ఈ కోణము నలభై ఐదు డిగ్రీలు ఉందనుకోండి వాళ్ళకి, వాళ్ళు సాంప్రదాయిని.
ఉమ్. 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 ఉమ్.
తెలుసు కదా పాట సాంప్రదాయిని అని వస్తుంది కదా.
ఉమ్. ఉమ్.
సో వాళ్ళు సాంప్రదాయాన్ని వదిలిపెట్టరు. వాళ్ళు పట్టిన దానికి మూడే కాళ్ళు కాదు రెండే కాళ్ళు అంటారు వాళ్ళు. సో వాళ్ళు మారరే మారరు.
ఉమ్.
వాళ్ళు గటికిలు, పాషాణ హృదయాలు, పొట్టిగా ఉంటారు, గట్టిగా ఉంటారు.
ఉమ్.
ఒక విధంగా చెప్పాలంటే అస్సలు ఎవరు చెప్పినా వినే ప్రసక్తి లేనే లేదు. అది ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఉన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో, నేను నేను అన్ని నేను ఎవరు చెప్పినా వినండి అయితే కామెంట్ చేయి, మీరే ఉండి ఉంటారు ఫార్టీ ఫైవ్ డిగ్రీస్లో.
ఉమ్.
ఇక నెక్స్ట్ అరవై డిగ్రీల్లో ఉంటారు కొందరు. ఈ చూపుడు వేలుకి బొట్టన వేలుకి మధ్య డిస్టెన్స్, ఆ అరవై డిగ్రీల్లో ఉన్న వాళ్ళకి భక్తి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అయితే వీళ్ళు మొదటి కేటగిరీ కన్నా కొంచెము మారే స్వభావం ఉంటుంది, కానీ కొంచెం టైం తీసుకొని మారుతారు అరవై డిగ్రీలు ఉన్నవాళ్ళు.
ఉమ్.
ఇక నైంటీ డిగ్రీస్ ఉందనుకోండి, ఇలా వీళ్ళకి ఆత్మస్థైర్యము, ధైర్యము, చాకచక్యము, బహుముఖ ప్రజ్ఞాశాలి, ఏదైనా సాధించగలిగే శక్తి ఈ నైంటీ డిగ్రీస్ ఉన్న వాళ్ళకు ఉంటుంది. ఇక హండ్రెడ్ డిగ్రీ ఇలా వంగిపోతుంది, దీనికి దూరం ఎక్కువ అవుతుంది.
ఉమ్.
సో వీళ్ళకు వంద డిగ్రీలు ఉంటుంది. ఫస్ట్ కోపం ఎక్కువ ఉంటుంది, కానీ దయాగుణం కూడా ఉంటుంది, ప్రేమ కూడా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అది చెప్పాలి, తిట్టేవాళ్ళు, కొట్టేవాళ్ళు, పెట్టేవాళ్ళు అంతా ఒకటేగా అంటారుగా.
ఉమ్.
మీకు కూడా కోపం ఎక్కువనే కదా అది.
<laughs>
సో కోపం మాత్రం విపరీతం, శాంతం వస్తే చల్లగా అయిపోతారు. సో వీరి దయాగుణము, దైవభక్తి అన్నీ ఉంటాయి. సో ఈ విధంగా మీ హస్తములో అద్భుత రహస్యాలు చేసుకున్నాం కాబట్టి చూపుడు వేలికి బొట్టన వేలికి మధ్య ఉన్న ఈ గ్యాప్ను బట్టి వాళ్ళ లక్షణాలు కూడా ఉంటాయి. మీరు ఈ నలభై ఐదు డిగ్రీకి, అరవై డిగ్రీకి, తొంభై డిగ్రీకి, వంద డిగ్రీల్లో ఏ లక్షణాన్ని కలిగి ఉన్నారో దయచేసి మీరు కామెంట్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. దీర్ఘ సుమంగళీ భవ, విజయ భవ, అఖండ విజయ ప్రాప్తి రస్తు. అపర కుబేర్లు కండి, హ్యాపీగా ఉండండి.
బాబా numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి మన దగ్గర?
సో ప్రతి నెల మనకు numerology క్లాసెస్ వచ్చేసి ఒకటో తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు ఆన్లైన్లో ఉంటాయి. టెన్ అవర్స్ ఉంటాయి అన్నమాట. ఒకే రోజు టెన్ అవర్స్ తీసుకోవచ్చు, లేదంటే రోజు ఒక గంటగా తీసుకోవచ్చు. దానివల్ల చాలామంది కూడా కోటీశ్వరులు అయ్యారు.
ఓకే.
నాలుగు వందల మంది స్టూడెంట్స్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. మీరు మీ జీవితంలో ఫాస్ట్గా కోటీశ్వరుడు కావాలంటే ఇది ఒక బెస్ట్ ప్రొఫెషన్. రాబోయే రోజుల్లో కూడా దీనికి చాలా డిమాండ్ ఉంటుంది.
Money power master classes,
Money power master classes మనకు పంతొమ్మిదో తారీఖు జరుగుతాయి ప్రతి నెల. అవి కూడా జూమ్ మీట్ ద్వారా జరుగుతాయి అన్నమాట.
yoga classes.
Yoga classes morning జరుగుతాయి తప్పకుండా. ఇంకా వేదిక్ పామిస్ట్రీ క్లాసెస్ వచ్చేసి మనకు పదో తారీఖు జరుగుతాయి ప్రతి నెల. ఇక మూడు నెలలకు కనీసం రెండు నెలలకు డైరెక్ట్ క్లాసెస్ కూడా ఉంటాయి. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆఫీస్ టైం ఉంటుంది. Lucky mobile number, lucky vehicle number, lucky bank account number, lucky children's names, lucky business names, lucky marriage dates, తర్వాత best marriage for excellent life అంటే పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టకుండా ఏదైతే ఇబ్బంది, తర్వాత విడాకులు అక్కడ వెళ్తుంటే గొడవలు జరుగుతుంటాయి కదా, పెళ్ళైన తర్వాత హ్యాపీ లేదు కదా, వాళ్ళు కూడా రెమెడీ చేస్తుంటుంది best marriage for excellent life అని. సో ఇలాంటి కార్యక్రమాలు అన్నీ ఉంటాయి. మీరు ఇంకా వివరాల కోసం మనం ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఏదైతే స్కూల్ అవుతుందో నెంబర్కి మీరు కాంటాక్ట్ కావచ్చు.